స్వామి, స్వామి, స్వామి!
భద్రాయు, నువ్వు ఆగు భద్రాయు.
ప్రభు, మాత, Hara Hara Mahadev, Hara Hara Mahadev.
పార్వతీమాతకు జై.
భద్రాయు, మా పరీక్ష ఇక పూర్తయింది.
పరీక్ష?
ఆ, మీరిద్దరూ మా యొక్క పరీక్షలో గెలుపొందారు.
రాణి కీర్తిమాలిని, నీవు బ్రాహ్మణోత్తముని కోరికకు తల ఒగ్గక సతీత్వానికి నిజమైన ఉదాహరణగా నిలబడ్డావు.
నా అహంకారాన్ని అణగార్చి తమరు మంచి పని చేశారు ప్రభు. మీరు ప్రసాదించిన సిద్ధులతో నాకు కూడా మా తల్లి వలనే అహంకారం పెరిగింది. మాతా సుమతికి తన అహంకార పరిణామంగా దుర్దశ కలిగింది. కానీ తమరు నన్ను దుర్దశ నుంచి కాపాడారు. మీ కృపాపాత్రుని చేసి నాకు ఎంతో పెద్ద ఉపకారం చేశారు ప్రభు. పెద్ద ఉపకారమే చేశారు.
తమరు నన్ను పరీక్షించారా పార్వతీమాత?
అవును, పతిపత్నులు ఇద్దరము పతిపత్నులను పరీక్షించాము. ఇప్పుడు మీరిద్దరూ శివపార్వతుల కృపకు పాత్రులై చిరకాలం వరకు సంసార సౌఖ్యాలను న్యాయపూర్వకంగా అనుభవించండి.
మీరిరువురు జీవితాంతం ఆదర్శ దంపతులుగా కర్తవ్యాన్ని నిర్వహించి చివరికి కైలాసధామాన్ని పొందుదురుగాక. మీకు శుభమగుగాక.
శుభప్రదుడైన శివుడు భద్రాయు కీర్తిమాలినులను ఆశీర్వదించి ధన్యులను చేస్తాడు. నిస్సందేహంగా కర్తవ్యపరాయణులై సన్మార్గాన చరించేవారికి శివుని కృప తప్పక ప్రాప్తిస్తుంది. దీనికి విరుద్ధంగా నడిచేవారిపై నల్లని దౌర్భాగ్యపు ఛాయలు చుట్టుముట్టి ఉంటాయి. కానీ ప్రకృతి నియమం ఏమిటంటే సత్యం ఇంకా అసత్యం సంతులితమై ఉండడానికి అసత్య రూపులైన అసురులు మళ్లీ మళ్లీ జన్మిస్తూనే ఉండాలి. అలాగే ఒకనాడు
వరుణదేవా, ఎవరి స్థూలకాయుడైన ప్రాణి? ఇతడు భూలోకంలో ప్రళయాన్నే తెచ్చిపెట్టాడు.
అవును దేవేంద్ర, ఇంతటి విధ్వంసాన్ని మేము మునుపు ఎన్నడూ చూడలేదు. చూడటానికి ఇతడు రాక్షసులాగే కనిపిస్తున్నాడు. మరైతే చెప్పడం కష్టమే ఇతడు ఎవరోనని.
నారాయణ నారాయణ. దేవేంద్ర, ఈ స్థూలకాయుడైన రాక్షసుని శక్తిని చూస్తున్నారా మీరు? ఎంత శక్తి, ఎంత సాహసం! నారాయణ నారాయణ. ఈ స్థూలకాయుడు భూలోకంలో ప్రళయాన్ని సృష్టిస్తాడు.
మరైతే దేవర్షి, ఒక మాట చెప్పండి, ఈ రాక్షసుడు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఇతని పేరేమిటి?
నారాయణ నారాయణ. దేవేంద్ర, ఇప్పుడు నేను కేవలం చెప్పగలిగినదేమంటే ఇతడు రాక్షసుడు. రాక్షసుడు గాక మరెవరూ కాడు. మరి ఇతడు ఎవరో అది కేవలం త్రిమూర్తులే చెప్పగలరు.
అయితే మీరు త్రిమూర్తులను అడిగేందుకు రాలేదు? మా భయం ఏమంటే దేవర్షి, ఈ రాక్షసుడు భూలోకాన్ని నష్టభ్రష్టం చేసి స్వర్గంపై ఆక్రమణ తప్పక చేస్తాడని.
దేవేంద్ర, నన్ను ఇతని పేరేమిటో త్రిమూర్తులను అడిగిరమ్మని చెబుతున్నారే, ఆ పనిని మీరే స్వయంగా ఎందుకు చేయలేరు? దేవేంద్ర, నేను మీకు సహాయకుడను, శ్రేయోభిలాషిని. కానీ మీ ఆజ్ఞాపాలన చేసే సేవకుడను కాను. ఇక భవిష్యత్తులో నాతో మీరిటువంటి అవమానకరమైన ప్రవర్తన చేసినచో మీరు నా సహాయానికి, శుభేచ్ఛకు నీళ్లు వదులుకోవలసినదే. నారాయణ నారాయణ.
దేవర్షి, దేవర్షి కోపం వచ్చినట్టుంది. ఇప్పుడేమవుతుంది?
దేవేంద్ర, క్షమించండి. మీరు దేవర్షితో అలా ప్రవర్తించడం మాత్రం ఉచితం కాదు.
అగ్నిదేవా, భయపడినప్పుడు కొన్ని తప్పులు జరుగుతాయి. ఇప్పుడు మాకు మళ్ళీ ఉపదేశాలు ఇవ్వటం మానండి. ఇక మనమే వినాశకారక అసురుడెవరో స్వయంగా తెలుసుకోవాలి.
అది తప్పకుండా ఎవరో శక్తిశాలి అయిన అసురుడే పాతాళ లోకం నుంచి వచ్చి ఉండాలి. మరి కానీ ఆశ్చర్యంగా ఉంది. ఆ జ్ఞాపకం వచ్చింది.
వీర దైత్య మహిషాసుర, నీవు వెడుతూ వెడుతూ నీ బీజాన్ని పాతాళలోకంలో వదిలి వెళ్ళావు. ఈ మహారాక్షసుడు ఎవరో కాదు, నీ పుత్రుడు గజాసురుడే. ఇతడు నీకన్నా అధిక శక్తిశాలిగా కనిపిస్తున్నాడు. ఇప్పుడు అసుర జాతి పునరుద్ధరణ తప్పక జరుగుతుంది. నీ యొక్క శక్తివంతుడైన పుత్రుడు Gajasurudu అసుర జాతి తలెత్తుకు బ్రతికేటట్టు చూస్తాడు. నీవు ధన్యుడవు మహిషాసుర. నీ పుత్రుని రూపంలో నీవు అమరుడవు. నీవు ధన్యుడవు వీర గజాసురా, నీవు ధన్యుడవు.
గజాసురుడా? నేను గజాసురుడనా?
అవును గజాసుర, మహాప్రతాపశాలి మహిషాసురుని పుత్రుడు గజాసురుడవు నీవు. నీవు జన్మించటానికి ముందే నీ శక్తిశాలి తండ్రి మహిషాసురుడు దేవతల యొక్క ఇంకా బ్రహ్మ విష్ణువుల యొక్క కుతంత్రాల పాలయ్యాడు. వారు తమ తేజస్సుతో ఒక దేవిని సృజించి నీ యొక్క తండ్రి వధను చేయించారు.
ఏమిటి? దేవతలు బ్రహ్మ విష్ణువులు కలిసి నా తండ్రి వధను చేయించారా? ఈ మాట నాకు తెలియనే తెలియదే.
గజాసుర, అప్పుడు నీవు నీ తల్లి గర్భంలో ఉన్నావు. మరి ఇప్పుడు ఇప్పుడు నీవు నీ తండ్రి వధకు ప్రతీకారం తీసుకోవాలి. పృథ్వీ పాతాళ స్వర్గలోకాలపై అసుర సామ్రాజ్యాన్ని పునఃస్థాపన చేయాలి. నీ తండ్రి వధకు ప్రతీకారం నువ్వు ఈ విధంగానే తీర్చుకోగలవు.
ప్రతీకారం ప్రతీకారం నేను తప్పక తీర్చుకుంటాను. మరి కానీ ముందు ఇది చెప్పండి, నాకు ఇవన్నీ చెప్పే మీరు ఎవరు?
మేము దైత్య గురువు శుక్రాచార్యులము. ఈ జగత్తులో దైత్యులకు ఏకైక శ్రేయోభిలాషిని శుక్రాచార్యుడను.
శుక్రాచార్యుల? దైత్య గురువు శుక్రాచార్యుల?
అవును వత్స, నీ ప్రతీకారం సఫలమయ్యేటందుకు మేము నీకు మార్గదర్శనం చేస్తాము.
మిమ్మల్ని చూడగానే నేను అనుకున్నాను మీరు మా అసురులకు శ్రేయోభిలాషులని.
నిన్ను చూడగానే మా హృదయం ఆనందంతో పొంగిపోయింది. అసురులను పునరుద్ధరణ చేయాలని మా వాంఛ. నీవు ఈ కార్యాన్ని తప్పక సఫలం చేయగలవు.
ఎలాగా మాకు చెప్పండి దైత్య గురు, ఎలాగా చెప్పండి. అసురుల పునరుద్ధరణకై నేను చేయవలసిందేమిటి?
ముందు నువ్వు నీ ఆకారాన్ని చిన్నదిగా చేయి. చిన్న శరీరంతోనూ మునుపటిలాగానే శక్తి సంపన్నుడిగా ఉంటావు. మా వద్దకు రా, మేము నీకు ఇక ఇప్పుడేమి చేయాలో చెబుతాము.
చెప్పండి దైత్యగురు, ఇప్పుడు నేనేమి చెయ్యాలి?
గజాసుర, లౌకికులు కుట్రలు పన్నేవారు అయిన దేవతల నుండి రక్షణ కోసం అన్నిటికన్నా ముందు నీవు తపస్సు చేయాలి.
తపస్సా అంటే ఏమిటి?
తపస్సులో శరీరాన్ని తపింపచేయాలి, ఆత్మబలాన్ని పెంపొందించుకోవాలి. తపస్సుతో శక్తి ప్రాప్తిస్తుంది. దాని ప్రభావంతో ఒక దేవతను ప్రసన్నం చేసుకుని వరాన్ని ప్రసాదించేటట్లుగా చేయాలి.
దైత్యగురు, ఇప్పుడిప్పుడే తమరు నా తండ్రి వధకు కుట్ర పన్నిన వారిలో బ్రహ్మను కూడా పేర్కొన్నారు. అయితే తపస్సు చేసినచో అతడు నాకు సహాయం చేస్తాడా?
తప్పకుండా చేస్తాడు. ముందు నీవు తపస్సు చేసి బ్రహ్మను వరం ప్రసాదించేటట్లు వివసుణ్ణి చెయ్యి. బ్రహ్మ మన శత్రుదేవతలకు ఎప్పుడూ శుభం కోరేవాడు, అది నిజం. కానీ తపస్సు సాధనలకు ప్రతిఫలం ఇవ్వటం ఆరాధ్యుల కర్తవ్యం అవుతుంది. అదే కారణంగా సదా అసురులకు వరాలనిచ్చి శక్తివంతులను చేశాడు. వరప్రాప్తి పొందిన పిమ్మట సదా అసురులు స్వర్గంపై తమ సామ్రాజ్యపు పతాకాన్ని ఎగరేశారు.
అంటే బ్రహ్మ మనకు శత్రువు కాదు, శ్రేయోభిలాష అన్నమాట. అయితే మనం అతని శత్రువుని ఎలా అనగలము దైత్యగురు?
శత్రువులను మిత్రులను తెలియటానికి నీకు చాలా సమయం పడుతుంది గజాసుర. ఆ విషయంలో నీవింకా బాలుడవే, నీవింకా చాలా నేర్చుకోవాలి.
అలాగే నేర్చుకుంటాను గురుదేవా, మీ వద్దనే నేర్చుకుంటాను.
ఇప్పుడు ముందు నీ ఒక ఏకాంత పర్వత శిఖరంపై నిలబడి నీ తపస్సును ప్రారంభించు. ఇక ఎప్పుడు బ్రహ్మ స్వయంగా వచ్చి వరాన్నిస్తాడో అప్పటిదాకా నీవు ఒకే స్థానంలో నిలబడు. అన్నపానాదుల నుండి ధ్యానం మళ్లించు. మనస్సును దృఢం చేసుకుని ఎన్ని కష్టాలొచ్చినా అన్నీ సహిస్తూ ఉండు.
కష్టాలను సహించనా? ఎందుకు?
వరప్రాప్తి పొందటానికి. వరప్రాప్తి పొందిన పిమ్మట నీవు తపస్సులోని అన్ని కష్టాలు క్షణకాలంలో మర్చిపోగలవు.
వరం వల్ల నాకేమి లాభం?
ఏం కోరితే అదే దొరుకుతుంది. బ్రహ్మదేవుణ్ణి వరమడుగు, నీకు సదా అమరత్వం కావాలని.
సదా అమరత్వం కావాలనా? అంటే ఎవరూ నన్ను చంపలేరన్నమాట.
ఆ నిన్నెవరూ చంపలేరు. మరి కాని అంత మాత్రమే అడిగి ఊరుకోవద్దు. అతనిని అపార బలం, ఇచ్ఛానుసారంగా రూపధారణకు, అసంఖ్యమైన అసురులను ఉత్పన్నం చేయటానికి శక్తిని వరాలుగా అడుగు.
ఆగండి గురుదేవా, నన్ను ఒక్కొక్కటే జ్ఞాపకం చేసుకొనియండి. బ్రహ్మ వద్ద నుండి మొదటి వరంగా అడుగుతాను అమరత్వాన్ని,
రెండవ వరంగా నీవు అడుగు అపార బలాన్ని.
అపార బలం.
అపార బలం ఇప్పుడు కూడా నా దగ్గరుంది గురుదేవా. నేను ఈ సమయంలోనే భూలోకాన్నంతా పీకి పారవేయగలను.
నీవు భూలోకం కాదు, దేవతలను స్వర్గాన్నుంచి పీకి పారవేయాలి. అందుకని నీకు అపార బలం ఆవశ్యకం.
సరే, అమరత్వం, అపార బలం. మూడవ వరం ఏమి అడగను దైత్యగురు?
మూడవ వరంగా అడుగు ఇచ్ఛానుసారంగా రూపపరివర్తన.
ఇచ్ఛానుసారంగా రూప పరివర్తనకై వరం. అయితే నేను మీ రూపాన్ని కూడా ధరించగలను, స్వయంగా దైత్యగురువును కాగలను.
లేదు లేదు, ఆ అవసరం లేదు. నీవు మా రూపం కాకుండా ఇక ఏ రూపమైనా ధరించవచ్చు.
తమ ఆజ్ఞ దైత్యగురు. ఈ మూడు వరాలు కాకుండా వేరే ఏదైనా వరం అడగాల?
నాలుగవ వరం ఇచ్ఛానుసారంగా అసంఖ్య అసురులను ఉత్పన్నం చేయగల శక్తి. నీవు అసంఖ్య అసురులతో అసుర సేనను ఉత్పన్నం చేస్తావు. నీకది యుద్ధంలో సహాయం చేస్తుంది.
<laughs> అది భలే మంచి మాటే. ఈ నాలుగు వరాలను అడిగిన పిమ్మట అడగడానికి ఇంకా ఏమి మిగిలి ఉంది? నాకు అన్నీ దొరుకుతాయి. అమరత్వం, అపార బలం, ఇచ్ఛానుసారంగా రూప పరివర్తనం, ఇంకా అసురసేనను ఉత్పన్నం చేయగల శక్తి. <laughs>
మేము నీ జ్ఞాపక శక్తికి సంతోషించాము గజాసుర. ఇప్పుడు నీవు తపస్సుకై ప్రయాణమవు. నీకు శుభమగుగాక.